ఒక అభ్యర్థికి టిక్కెట్ ఇవ్వాల్సింది ఎవరు? తాను ఆశించిన టికెట్ లభించకపోతే నిందించాల్సింది ఎవరిని? దేనికైనా పార్టీ అధ్యక్షుడిదే బాధ్యత కదా. మరి ఈ ఇద్దరు ఎందుకు వేరే పార్టీ అధ్యక్షుడిని నిందిస్తున్నారు? Narasapuram Lok Sabha ticket, P Gannavaram assembly టికెట్పై ఇప్పుడు చర్చ జరుగుతోంది. నరసాపురం నుంచి రఘురామకృష్ణరాజు, పి గన్నవరం నుంచి మహాసేన రాజేష్ టికెట్లు ఆశించారు. కానీ చంద్రబాబు మాత్రం వీరిద్దరికీ టికెట్లు కేటాయించలేదు. పి గన్నవరం టికెట్ను తొలుత రాజేష్కే అని ప్రకటించారు. కానీ జనసేన ఆ స్థానం కోరడంతో రాజేష్ టికెట్ క్యాన్సిల్ అయింది. మరోవైపు వైసీపీ ఎంపీగా ఉంటూనే ఆ పార్టీ అధ్యక్షుడిపై నిరంతరం విమర్శలు, ఆరోపణలు చేసిన రఘురామకృష్ణరాజు మొదటి నుంచి టీడీపీ లేదా బీజేపీ టికెట్ ఆశించారు. తీరా టికెట్ల కేటాయింపు జరిగే సమయానికి అతడికి చంద్రబాబు మొండిచేయి చూపించారు. దీంతో ఆయన ఒక్కసారిగా కంగుదిన్నారు. ముందు నారా లోకేష్పై విమర్శలు చేసిన రఘురామకృష్ణరాజు ఆ తర్వాత వైఎస్ జగన్పై ఆరోపణలు చేయడం మొదలుపెట్టారు. తమకు టికెట్లు రాకపోవడానికి జగనే కారణమని వీరిద్దరూ మండిపడుతున్నారు. వీరి మాటలు విని ఏపీ ప్రజలు నవ్వుతున్నారు. టీడీపీ టికెట్లు కేటాయించేది చంద్రబాబా, జగనా అంటూ జనాలు ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు మోసం చేస్తే నేరుగా విమర్శలు చేయలేక జగన్ను అంటారా అంటూ నవ్వుతున్నారు. మొత్తానికి చంద్రబాబు చేతిలో ఘోరంగా మోసపోయిన రఘురామకృష్ణరాజు, మహాసేన రాజేష్లకు ఇప్పుడు ఏం చెయ్యాలో పాలుపోని పరిస్థితి ఎదురైంది.